మొన్న జరిగినటువంటి నిజామాబాద్, ఆదిలాబాద్, కరీంనగర్, మెదక్ పట్టభద్రుల ఎలక్షన్లో, అదేవిధంగా ఉపాధ్యాయ ఎమ్మెల్సీ ఎలక్షన్లో భారతీయ జనతా పార్టీకి పట్టం కట్టినటువంటి ఉపాధ్యాయులకు మరియు పట్టభద్రులకు భారతీయ జనతా పార్టీ తరఫున శిరస్సు వంచి పాదాభివందనం తెలియజేస్తున్నాం. ఈరోజు రాష్ట్రంలో కాంగ్రెస్ ఇచ్చినటువంటి ఎటువంటి హామీలను కూడా నెరవేర్చకుండా ఒక తుగ్లక్ పరిపాలన సాగిస్తుంది. ఈ పరిపాలనకు ఒక చెంపపెట్టు దెబ్బ లాంటిది ఈ ఎమ్మెల్సీ ఫలితాలు. ఉపాధ్యాయులు, గ్రాడ్యుయేట్లు మేలుకున్నారు. ఇక తరువాయి సామాన్య ప్రజలు కూడా మేలుకుంటారు. రానున్న రోజుల్లో కాంగ్రెస్ పార్టీకి తగిలేవన్నీ ఎదురు దెబ్బలే. ఈరోజు దేశంలో చూసినట్లయితే ఒక నరేంద్ర మోడీ గారి మచ్చలేని పరిపాలనను చూసి ఆయన మీద నమ్మకంతో, భారతీయ జనతా పార్టీ మీద నమ్మకంతో ఉపాధ్యాయులు, పట్టభద్రులు విశ్వాసం ఉంచి ఈరోజు రెండు ఎమ్మెల్సీలను తెలంగాణలో అధికార పార్టీని పక్కకు దోసి కైవసం చేసుకోవడం జరిగింది. ఇది ఒక శుభ పరిణామం. తెలంగాణకు మంచి రోజులు రాబోతున్నాయనడానికి ఇది ఒక సంకేతం. రేపు స్థానికంగా ఏ ఎలక్షన్లు వచ్చినా భారతీయ జనతా పార్టీ ఇదే ఫలితాలను పునరావృతం చేస్తుంది. దీనికి కష్టపడినటువంటి భారతీయ జనతా పార్టీ కార్యకర్తలకు పేరు పేరున శిరస్సు వంచి నమస్కారం తెలియజేస్తున్నాను. భారత్ మాతాకి జై.